నాలుగు వేలు దాటిన యాక్టివ్ కేసులు. కొత్త ఏడాదికి ముందు కరోనా విజృంభణ. దేశంలో కరోనా వైరస్ వ్యాప్తి మరోసారి కలవరానికి గురిచేస్తోంది. డిసెంబరు మొదటి వారం వరకు రెండంకెలకు పరిమితమైన కరోనా కేసులు మళ్లీ వందల్లో నమోదవుతున్నాయి. దీంతో వైరస్ వ్యాప్తి విషయంలో అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో గడచిన ఇరవై నాలుగు గంటల్లో దేశంలో కొత్త కేసులు ఎనిమిది వందలు దాటినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో యాక్టివ్ కేసులు నాలుగు వేల మూడు వందల తొమ్మిదికు చేరుకున్నట్లు తెలిపింది. గత రెండు వందల ఇరవై ఏడు రోజుల్లో ఇదే అత్యధికం కావడం గమనార్హం. దేశంలో కరోనా మహమ్మారి విజృంభణ మరోసారి తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. గత రెండు వారాలుగా రోజువారీ కోవిడ్ పంతొమ్మిది కేసులు పెరుగుతున్నాయి. గడచిన ఇరవై నాలుగు గంటల్లో దేశవ్యాప్తంగా ఎనిమిది వందలకు పైగా కొత్త కేసులు నమోదు కాగా మరో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు కొత్తగా ఎనిమిది వందల నలభై ఒకటి కరోనా కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో యాక్టివ్ కేసులు నాలుగు వేల మూడు వందల తొమ్మిదికు చేరుకున్నాయి. గత రెండు వందల ఇరవై ఏడు రోజుల్లో దేశంలో నమోదైన అత్యధిక కేసులు ఇవే కావడం గమనార్హం. కేరళ, కర్ణాటక, బీహార్లో ఒక్కొక్కరు చొప్పున మరణించారని అధికారులు చెప్పారు. డిసెంబరు ఐదు వరకు దేశంలో రోజువారీ కరోనా కేసుల సంఖ్య రెండంకెలకు మాత్రమే పరిమితమై ఉండేది. అయితే కొత్త వేరియంట్ jn ఒకటి వ్యాప్తి, ఆపై శీతాకాలం కావడం వల్ల ప్రస్తుతం కరోనా కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయని అధికారులు వెల్లడించారు. ఏదేమైనప్పటికీ ఈ ఏడాది చివరిలో కోవిడ్ పంతొమ్మిది కేసులు మరోసారి పెరిగాయి. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, రాజస్థాన్, గుజరాత్, ఛత్తీస్గఢ్, బీహార్, పంజాబ్, జమ్మూ అండ్ కశ్మీర్, పుదుచ్చేరిలో కొత్త కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి. దేశంలో ప్రస్తుతం కొత్త రకం వేరియంట్ jn ఒకటి కేసుల సంఖ్య నూట డెబ్బై ఎనిమిదికి చేరుకున్నాయి. వీటిలో అత్యధికంగా కేరళలో నలభై ఒకటి, గుజరాత్లో ముప్పై ఆరు, కర్ణాటక ముప్పై నాలుగు, మహారాష్ట్ర తొమ్మిది, తమిళనాడు, రాజస్థాన్లో నాలుగు చొప్పున, తెలంగాణలో రెండు, ఢిల్లీలో ఒక కేసు వచ్చాయి.